Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు ప్రాణాపాయ స్థితిలో ప్రమాదంలో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు శ్రీధర్. ఇక మరి శ్రీధర్కి అలా ఎందుకు జరిగింది, అసలు ఏం జరిగింది, మరి కావేరి కాంచన ఎంతలా బాధపడుతున్న వాళ్ళని కార్తిక్ ఏ విధంగా ఓదార్చబోతున్నాడు, తన తండ్రిని ఎలా కాపాడుకోబోతున్నాడు, తన తండ్రితో పాటు ఆ నిజాన్ని ఎలా బయటికి తీయబోతున్నాడు అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో అసలు కార్తిక్ నిజము చెప్పాలా వద్దా అని ఎప్పుడు బయటపడే అవకాశం ఎప్పుడు వస్తుందా అని చాలా ఎదురు చూస్తూ ఉంటాడు. రాను రాను జ్యోత్స్న ఆగడాలు చాలా మితిమీరిపోతున్నాయి. జ్యోత్స్నని ఎలాగైనా అసలు బుద్ధి వచ్చేలా చేయాలి. కానీ పారు కూడా ఇంతలా దిగజారుతుందని అనుకోలేదు. పారు మంచిది కాదని తెలుసు. పిల్లల్ని అయినా పారు గురించి నేను అసలు ఇంకా మంచిగా ఊహించుకొని తప్పు చేశానేమో అనిపిస్తుంది. పారు ఈరోజు తన నా కూతురు విషయంలో చేసిన తప్పుని ఇంకా మళ్ళీ రిపీట్ కాకుండా చూడాలి అంటే పారుకి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి. లేదంటే ఇలాగే నా కూతురు మనసుని చెడగొట్టడమే కాకుండా నా కూతుర్ని నాకు దక్కకుండా చేస్తుంది. అలాగే ఇంట్లో అమ్మకి కూడా అమ్మ ప్రవర్తనలో కూడా చాలా తేడా వచ్చింది. పాప విషయంలో చాలా తేడాగా బిహేవ్ చేస్తుంది. నిజానికి అమ్మను నేను తప్పు పట్టట్లేదు, అమ్మ భయంలో అర్థం ఉంది. కానీ శౌర్యని దూరం పెట్టడంలో అర్థం లేదు. శౌర్య చిన్నపిల్ల, దానికి అర్థమయ్యేలా చెప్తే అది వింటుంది. కానీ మొండిగా మాట్లాడుతుందని చాలా గట్టిగా అమ్మ కూడా గట్టిగా మాట్లాడడం తప్పు. కానీ ఇప్పుడు అమ్మని తప్పు అని అంటే ఇప్పటికే అమ్మ ఉన్న సిచ్యువేషన్లో నేను ఇంకేం మాట్లాడినా అది తప్పుగానే అవుతుంది. కాబట్టి నేను ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే అది చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ చిన్న సమస్య కాస్త పెద్దగా అవుతుంది. పారుకి అలాగే జ్యోత్స్నకి బుద్ధి వచ్చేలా చేయాలి, లేకపోతే ఇంకా ఇంకా వాళ్ళ పరిస్థితి ఇంకా ఘోరంగా తయారవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు కార్తిక్. తనలో తాను బాధపడుతూ ఉంటాడు. ఇక శివనారాయణ కూడా వచ్చి, ఏంట్రా కార్తిక్ ఏదో ఆలోచిస్తున్నావు, నేను చాలా ప్రయత్నించి చూస్తున్నానురా మీ అమ్మని నాన్నని కలపడానికి, కానీ అది కుదరడం లేదు, ఎందుకో అర్థం కావట్లేదు. మీ అమ్మ నాన్న అసలు కలిసి మీ నాన్నకి కలవాలని ఉన్న మీ అమ్మ మనసు విరిగిపోయింది. ఆ విరిగిపోయిన మనసుని అతికించడం మన వల్ల అవుతుందా అని అనిపిస్తుంది అనగానే, మనసుంటే మార్గం ఉంటుంది తాత, మనము దీని గురించి ఆలోచిద్దాము, అమ్మ నాన్న కలిసే రోజు ఎప్పటికైనా వస్తుంది. ఈ రోజు వాళ్ళిద్దరి మధ్య పొరపాటు భేదాలు ఉండొచ్చు, కానీ ఎప్పటికీ అవి అలాగే ఉంటాయని మనం చెప్పలేం కదా, అవి ఎప్పటికైనా తగ్గుతాయి. అమ్మ నాన్న మళ్ళీ మున్పట్లాగా కలిసి ఉంటారన్న నమ్మకం నాకుంది అని చెప్పేసి కార్తిక్ అయితే అంటాడు. ఇక శ్రీధర్ని కాంచనని కలపాలన్న ఆలోచన చాలా ఎక్కువైపోతుంది. ఇక కూతురి జీవితం ఇలా అయిపోయిందే, అలాగే నా ఇంటికి రాబోయే ఆపద ఏ రూపంలో ఉంది, ఏ విధంగా రాబోతుంది, అసలు నా ఇంటికి ప్రమాదం ఏ రూపంలో రాబోతుంది? జ్యోత్స్నకి పెళ్లి చేసి పంపించేస్తే నా బాధ్యత అయిపోతుంది, మనవరాలి జీవితం సాఫీగా సాగిపోతుంది కదా అని చెప్పేసి మనవరాలికి పెళ్లి సంబంధాలు అయితే చూస్తాడు. ఇక దశరథ సుమిత్ర కూడా అలాగే చూస్తూ ఉంటారు. అయితే ఏంటి ఇంత తాపీగా పెళ్లికి ఒప్పుకున్నావు, నాకెందుకు నమ్మశక్యంగా లేదు, నువ్వు నిజంగానే పెళ్లికి ఒప్పుకున్నావా అనగానే పెళ్లికి ఒప్పుకున్నట్టు నటించాను గ్రాని, ఈ పెళ్లి జరగదు, ఎందుకంటే బావ నా ప్రాణం, బావ లేకుండా నేనెలా ఉంటాను, బావ ఖచ్చితంగా నన్నే పెళ్లి చేసుకోవాలి అంటే బావ లైఫ్లోంచి దీప తప్పుకోవాలి. అలాగే దీపను తప్పించడానికి నేను చాలా రకాల ప్రయత్నాలు చేశాను, కానీ ఏ ప్రయత్నమూ కలిసి రాలేదు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఇప్పుడు దీపకు బ్యాడ్ టైం స్టార్ట్ అయిందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అనగానే నీకేంటి నాకు కూడా అనిపిస్తుంది అనగానే ఏంటి గ్రాని అంత ఉత్సాహంగా ఉన్నావు, ఏం చేసావేంటి అనగానే నీ ప్రయత్నాలకి కొంచెం చేదోడు వాదోడుగా ఉందామన్నట్టు నేను కూడా శౌర్య మనసులో అగ్గి రాజేశానే అనగానే ఏంటి శౌర్య మనసులో అగ్గి రాజేశావా ఎలా అనగానే ఎలా అంటే ఏంటి, ఇప్పుడు దీప కడుపుతో ఉంది, దీప కడుపులోని బిడ్డ బయటికి రావద్దనేది కదా నీ ఉద్దేశం, అంటే దీపంతట దీపే ఈ ప్రెగ్నెన్సీ నాకు వద్దు, నేను అబోర్షన్ చేయించుకుంటాను, నాకు శౌర్య ఒక్కతే చాలు అనేలాగా చేస్తాను. దానికి కారణం ఏంటి చెప్పనా, శౌర్యని అడ్డు పెట్టుకొని వాళ్ళిద్దరి మధ్య ఆ ఇంట్లో ఒక రణరంగమే సృష్టించబోతున్నాను. ఇటు కాంచనకి అటు శౌర్యకి బాగా నూరిపోయాల్సినవన్నీ నూరిపోశాను. ఇక ఆల్రెడీ కాంచన మనసులో కొంచెం అలజడి మొదలైంది. ఎప్పుడు తన మనవరాల్ని తిడుతూ ఉండడం స్టార్ట్ చేసేసింది. ఇక శౌర్య మనసులో కూడా అదే నింపేశాను అనుకో, అగ్గి దానంతట అదే రాజుకుంటుంది. నేను చిన్నగా అగ్గిపుల్ల గీరేసి వచ్చానులే అనగానే వెరీ గుడ్ గ్రానీ, ఇక్కడ నువ్వు చేయాల్సింది నువ్వు చేస్తావు, నేను చేయాల్సింది నేను చేస్తాను, ఇక చూసుకో ఆ దీపకు ప్రతి క్షణం నరకమే చూపిస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఇక అయినా దీప గురించి నువ్వు ఎందుకే అంతగా ఆలోచిస్తావు, నా దగ్గర ఏదైనా దాస్తున్నావా ఏంటి అంటూ అడుగుతూ ఉంటుంది. కానీ గ్రానీ నీ దగ్గర దాచడానికి ఏముంది అని అనుకుంటూ ఉండగానే అంతలోనే దాసు వస్తాడు. ఇక దాసు రాగానే దీపకు జరిగింది ప్రమాదం అని తెలిసి దీపని పలకరించడానికి వచ్చాను అని చెప్పేసి దీపని కలిసిన తర్వాత ఇక దాసు ఎక్కడ పారిజాతంతో మాట్లాడి దీప గురించి అసలు విషయం చెప్పేస్తాడేమో అని అనుకుంటూ ఉంటుంది. అయితే దీప పారిజాతంని కలవకుండా దాసు పారిజాతంని కలవకుండా జ్యోత్స్నని కలవడానికి వస్తాడు. వీడేంటి నన్ను కలవకుండా అస్తమానం జ్యోత్స్నని ఎందుకు కలుస్తున్నాడు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత ఏంటి దాసుతో జ్యోత్స్నకేం పని, ఈ మధ్య దాసుతో జ్యోత్స్న చాలాసార్లు కనిపించింది, అసలు వీళ్ళిద్దరి మధ్య ఏంటి సంబంధం, అసలు జ్యోత్స్నకి దాసు అంటేనే పడదు కదా, దాసు అన్నా దాసు ఫ్యామిలీ అన్నా కానీ జ్యోత్స్నకి అస్సలు ఇష్టం ఉండదు. కానీ ఇప్పుడు దాసుతో అంత ప్రేమగా అంత ఆప్యాయంగా మాట్లాడుతుంది, ఏంటి మ్యాటర్ అని అనుకొని అనుకుని వింటూ ఉంటాడు. దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి చాటుగా ఉండి వాళ్ళ మాటలన్నీ వింటూ ఉంటాడు. అయితే చూడు నాన్న, నువ్వు నా విషయంలో అనుమానించాల్సిన అవసరం లేదు. దీపక్ ఇలా అవడంలో నా ప్రమేయం ఏమీ లేదు. దీపకు శౌర్య కాలు తగిలి నిద్రలో అలా జరిగింది, ఇందులో నేనేమి చేయలేదు అనగానే నాకు ఆ విషయం తెలుసు, కానీ ఇంకా ఇదే అవకాశంగా తీసుకొని మీరు ఇంకా ఏదైనా ప్రయత్నం చేసి దీప కడుపులోని బిడ్డను చంపాలని చూస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. అలాగే దీప ఈ ఇంటి అసలైన వారసురాలని, సుమిత్ర దశరథల ఏకైక కూతురు దీప అన్న విషయం అందరి ముందు బయట పెట్టేస్తాను. అలాగే నువ్వు నా కూతురువి అని మా అమ్మ చేసిన మోసం వల్ల, మా అమ్మ నిన్ను హాస్పిటల్లో మార్చడం వల్ల దీప కుబేర చేతుల్లోకి వెళ్ళింది అని నేను ఏమి నోరు విప్పలేక నిన్ను పోషించలేక నేను అలా వదిలిపెట్టానని చెప్పేస్తాను అనగానే, అది కాదు నాన్న నేను చెప్పేది అనగానే, చూడు ఇది నీకు 9 నెలల వరకే టైం. దీప కడుపులోని బిడ్డ భూమి మీదకి వచ్చే సమయానికి తప్పు నీ అంతటా నువ్వు ఒప్పుకోవాలి. నీకు మా అమ్మ కూడా తోడుగా ఉంటుంది కాబట్టి మా అమ్మకు నీకు కలిపి వార్నింగ్ ఇస్తున్నాను. మీరు చేసిన తప్పు మీ అంతటా మీరు ఒప్పుకున్నారా సరే, లేదంటే ఆ నిజాన్ని నేనే బయట పెట్టేస్తాను. నువ్వు ఈ ఇంటి వారసురాలివి కాదు అన్న విషయాన్ని అందరి ముందు బయట పెట్టేస్తాను అంటూ చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు దాస్. అదంతా విన్న తర్వాత ఒక్కసారిగా దీపే ఆ ఇంటి అసలైన వారసురాలన్న విషయం తెలిసి శ్రీధర్ షాక్ అయిపోతాడు. అయితే శ్రీధర్ చాలా ఆశ్చర్యపోతాడు. అసలు ఏంటి ఇంత జరిగిందా, పారిజాతం అత్తయ్య ఇంత చేసేందా అని చెప్పేసి శ్రీధర్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అయితే నిజం తెలుసుకున్న శ్రీధర్ని ఎలాగైనా ఏదో ఒకటి చేయాలి అనుకుంటుంది. ఎందుకంటే దాసుకి శ్రీధరు అసలు విషయం తెలుసుకున్నాడు, విన్నాడు అన్న విషయం తెలీదు. అయితే ఇప్పుడు దాసు వెళ్ళిపోయాడు కాబట్టి శ్రీధర్ మామయ్యని అడ్డు తొలగించాలి. దాసు ఎలాగో ఈ నిజాన్ని బయట పెట్టాడు, శ్రీధర్ మామయ్యని అసలు బ్రతకనివ్వకూడదు అని చెప్పేసి శ్రీధర్కి యాక్సిడెంట్ అయితే చేపిస్తుంది. అయితే నిజం తెలుసుకొని కార్తీక్ చెప్పాలి ఈ విషయం అని ఎంతో ఆతృతగా వచ్చిన తనకి యాక్సిడెంట్ చేయిస్తుంది. అయితే ఆ తర్వాత యాక్సిడెంట్ చేసిన తర్వాత ప్రాణాలతో ఉన్నాడా లేదా అని చూడ్డానికి అలా అక్కడి నుంచి దూరంగా వచ్చి చూస్తుంది. అయితే తను అలా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటే అక్కడ నుంచి వెళ్ళే వాళ్ళంతా కలిసి ఆయన్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. అయితే ఇలా ఫలానా వ్యక్తికి యాక్సిడెంట్ జరిగిందని కావేరికి కాంచనకి ఫోన్ రాగానే తన భర్తకి ఇలా అయ్యింది అని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక కాంచన అయితే ఇన్ని రోజులు తన మనసులో ఉన్న భయాన్ని, బాధని, అంతని ప్రేమని అంతా కూడా బయట పెట్టేస్తుంది. తన భర్త కోసం తల్లడిల్లిపోతుంది. అటు కావేరి కూడా తన భర్తకి ఏమీ కాకూడదని దేవుణ్ణి మొక్కుకుంటుంది. అయితే ఇదంతా న్యాచురల్గానే యాక్సిడెంట్ జరిగింది అని అంతా నమ్ముతున్నారు. అయితే ఇప్పుడు శ్రీధర్ కళ్ళు తెరిచి అసలు విషయం చెప్తే కానీ జ్యోత్స్న బండారం బయటపడదు. మరి శ్రీధర్కి ఏమీ జరగకుండా, శ్రీధరు గతం లాంటివి మర్చిపోవడం లాంటివి కాకుండా శ్రీధర్ అన్ని విషయాలు గుర్తుపెట్టుకొని జ్యోత్స్న విషయం అందరి ముందు బయట పెట్టాలి అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.